హాయ్ అండి, welcome back to my channel Shri Sai Mata Madhuram. First time చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక కామెంట్ చేయండి శ్రీ వారాహి మాతాయే నమః అని. ఇక వీడియోలోకి వెళ్దామా? ఈరోజు డబల్ నైన్ డబల్ నైన్, ఈ నైన్ నైన్ ఏంటి అంటున్నారా? ఈ నైన్ గురించి చాలా ప్రత్యేకంగా చెప్పుకోవాలి మనము. ఏంటంటే ఈరోజు తొమ్మిదో నెల తొమ్మిదో తారీఖు తొమ్మిది గంటల తొమ్మిది నిమిషాలకి చేయవలసిన అతి ముఖ్యమైన కార్యం ఇది. చాలా అంటే చాలా ముఖ్యమైనది. ఒకవేళ మీకు గుర్తుండదు, ఆ టైంకి మనకి గుర్తుండదు, మర్చిపోతాము, ఏదో పనిలో పడిపోతాము అనుకునే వాళ్ళు ఆ టైంకి అల్లారం పెట్టుకోండి. అల్లారం పెట్టుకొని ఖచ్చితంగా ఈరోజు రాత్రి తొమ్మిది గంటల తొమ్మిది నిమిషాలకు మీరు కంపల్సరిగా ఈ పరిహారం అనేది చేసుకోవాలి. ఎంత మంచి పరిహారం అంటే ఇట్లాంటి టైము. ఇక మనకు ఇంట్లో ఆర్థిక పరిస్థితులు, వివాహ పరిస్థితులు, ఆదాయం పరిస్థితి ఇలాంటివి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా. ఆదాయం లేకపోవడం, జాబ్ రాకపోవడం, జాబ్ వచ్చినా ఏదన్నా కలహాలు వచ్చి జాబ్ పోవడం, పెళ్లి సంబంధాల గురించి వెతికితే పెళ్ళిళ్ళు అవ్వకపోవడం, లేదా మనం కోరుకున్న వ్యక్తి మనతో ఉండకపోవడం, ప్రేమించిన వ్యక్తి మనతో ఉండకపోవడం, పెళ్లి చేసుకున్న వ్యక్తితో గొడవలు అవ్వడం, చిన్న చిన్న వాటికి మనస్పర్ధాలు రావడం, కుటుంబంలో కలహాలు రావడం, ఇలా ప్రతి ఒక్క సమస్యకి ఈరోజు రాత్రి తొమ్మిది గంటల తొమ్మిది నిమిషాలకి మీరు చేయవలసిన మంచి దైవ కార్యం అనాలి దీన్ని. ఈరోజు మనం చేయబోయేదాన్ని దైవ కార్యం అనాలి. అంటే తొమ్మిదేళ్ల తర్వాత రాబోయే గడియలు ఈరోజు రాత్రి తొమ్మిది గంటలకి. తొమ్మిదేళ్లకు పదేళ్లకు ఒకసారి రా వస్తుందంట ఈ గడియ అనేది. రాత్రి తొమ్మిది గంటలకు చాలా ముఖ్యమైన రోజు అనమాట ఇవాళ. అయితే ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎలాంటి వారు చేయాలి? నేను చెప్పిన కదా ఇందాక, మనం ఇంట్లో ఏ సమస్య అయినా అవ్వనియండి, ప్రతి సమస్య, భార్యాభర్తల సమస్య, పిల్లలు కాకపోవడం, భార్యాభర్తలు కొట్లాడడం, ఉద్యోగాలు ఉండకపోవడం, ఉద్యోగం రాకపోవడం, చదువులో మంచి మార్క్స్ రాకపోవడం, ఇలా ప్రతి సమస్య ఏదైనా కానివ్వండి, ఇలా ఈ సమస్యకి ఈ పరిహారం అన్నమాట. మీరు చేయవలసింది. ఇంట్లో ఎన్నో పరిస్థితులు ఉంటాయి, ప్రతి ఒక్క సమస్య మనం రాయగలం కదా. ఆ సమస్య ఏంటని మనకు తెలుసు కదా, మన మనసులో మనకి మనం ఆల్రెడీ అనుభవిస్తున్న సమస్యే కాబట్టి ఈరోజు రాత్రి తొమ్మిది గంటల తొమ్మిది నిమిషాలకు గుర్తుపెట్టుకోండి, మర్చిపోవద్దు, గుర్తుపెట్టుకొని చేయండి. ఒకవేళ మర్చిపోతాం అనుకుంటే ఆ టైంకి అలారం సెట్ చేసుకోండి. పదేళ్ళకు ఒకసారి రాబోతున్న గడియలండి. ఈ గడియలో మనం ఈ పరిహారం చేస్తే మాత్రం కంపల్సరీ ఫలితం ఉంటుంది. ఫలితం అంటే మళ్ళీ అట్లట్లా చెయ్యొద్దు, ఇది నమ్మకంతో మనసు నిండా నమ్మకాన్ని పెట్టుకొని చేసుకోవాలి. లేదా మనం ఒక ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాం, ఆ ఇల్లు కూడా ఆ కోరిక కూడా నెలదేరకపోతుంది, ఆ ఆ కోరిక కూడా తీరకపోతుంది. అలాంటి కోరికలు కూడా ఇక్కడ మనం ఫలితం కంపల్సరీ ఉంటుంది. ఈరోజు రాత్రి తొమ్మిది గంటల తొమ్మిది నిమిషాలకు, అంటే తొమ్మిది గంటల తొమ్మిది నిమిషాలకు కరెక్ట్గా అదే టైంకి మనం ఇన్ని సమస్యలు అనేటివి రాసుకోలేము కాబట్టి ఫస్టే మనము మనకి ఏం కావాలి, ఒక ప్రమిద, మట్టి ప్రమిద, దీపం కోసం మట్టి ప్రమిద, బిర్యానీ ఆకు, బిర్యానీ ఆకు తీసుకొని మీకు ఎన్ని సమస్యలు ఉన్నాయో అన్ని సమస్యలు ఆ బిర్యానీ ఆకు పైన రాయాలి. ఒక్క ఆకు కాదు, మీకు ఎన్ని ఆకులు కావాలంటే అన్ని మీరు ప్రతి ఒక్క సమస్య ఆకుపైన రాయాలి. ఆకుపైన మీకున్న సమస్య రాసి ఇక బిర్యానీ ఆకుపైన మీ సమస్య ఏదైతే ఉందో ఆ సమస్య రాసి thank you thank you అని మీ సమస్య రాసిన తర్వాత మీరు మాత్రం అది నెరవేరినట్టు, ఆ కోరిక నెరవేరినట్టు మీరు thank you universe, thank you universe అని అదే ఆకుపైన రాయాలి. ఆ కోరిక మీరు రాసేటప్పుడు ఆ పే బిర్యానీ ఆకుపైన సరిపోకపోతే వెనకాల సైడ్ కూడా రాయొచ్చు. రాసిన తర్వాత thank you universe అనేది మాత్రం కంపల్సరీ రాయాలి. ఎందుకంటే ఆ కోరిక నెరవేరినట్టు మనం thank you చెప్తున్నాం అంటే నెరవేరుతుంది, నమ్మకంతో చేద్దాం అది. ఇంకా మీరు ఎన్ని ఎన్ని ఆకులు అంటే ఎన్ని అంటే పది ఇరవై కాదు, ఒక తొమ్మిది ఆకులు పెట్టుకోండి. మీకు ఏమేమి కోరికలు ఉన్నాయో ఆ తొమ్మిది ఆకుల పైన మీ సమస్య రాసి thank you universe అనే మాట మాత్రం కంపల్సరీ రాయాలి. రాసిన తర్వాత ఆ టైంకి తొమ్మిది గంటల, ఇవాళ తొమ్మిదో నెల తొమ్మిదో తారీఖు తొమ్మిది గంటల తొమ్మిది నిమిషాలకు మీరు ఇవన్నీ ముందే రెడీగా పెట్టుకోండి రాసుకొని. తర్వాత ఒక్కొక్కటి మీరు ఒక్కొక్కటి ఆ టైంకి తీసి ప్రమిదలో ఆవు నెయ్యి, ప్రమిదలో ఆవు నెయ్యి కానీ మన ఏమంటారు నార్మల్ నెయ్యి అయినా సరే నెయ్యితో ప్రమిద ముట్టించుకొని ఆ ఆకుని ఒక్కొక్కటిగా కాల్చేయాలి. Thank you universe, thank you universe అని చెప్పి ఆ ఆకునైతే కాల్చేయాలి. ఇటువంటి అటువంటి సమస్య అని కాదు, ప్రతి సమస్య, భార్యాభర్తల గొడవ కానీ, ఇంట్లో ఇల్లు లేకపోవడం కానీ, ఉద్యోగం కానీ, పిల్లలు లేకపోవడం కానీ, మీకు ఏ సమస్య ఉన్నా సరే ఆ ఆకుపైన మాత్రం కంపల్సరీ రాసి thank you universe, thank you universe అనే మాట మాత్రం కంపల్సరీ రాయాలి. రాసిన తర్వాత అవి రెడీగా పెట్టుకొని తొమ్మిది గంటలకి అన్నీ రెడీగా పెట్టేసుకొని, మీకు గుర్తు లేదనుకుంటే ఆ టైంకి అల్లారం పెట్టుకొని ఇలా ప్రతి ఆకుని కాల్చేటప్పుడు thank you universe అనే మాట మాత్రం మనసులో అనుకొని కాల్చండి. అలా చేసిన తర్వాత ఆ బూడిద ఉంటుంది కదా, ఆ బూడిద అనేది మనం అలా ఎలా పడితే అలా వాకిట్లోనో తొక్కుడులోనో అలా రోడ్డు పైన అలా చల్లకండి, చెత్త బుట్టలో అలా చల్లకండి. ఆ బూడిదను అలా అమాంతం తీసుకొని ఒక జగ్గు వాటర్లో కలుపుకోండి. ఒక జగ్గు వాటర్లో కలుపుకొని అందులో కాస్త పసుపు కుంకుమ వేసి ఆ వాటర్ తీసుకెళ్ళి చెట్లు ఉంటాయి కదా మన ఇంట్లో, చెట్లు మొదల్లో మాత్రం పోయండి. అక్కడ ఇక్కడ ఎక్కడ వెయ్యకండి. ఆ వాటర్ అనేది చెట్టు మొదల్లో వేసి మీరు అనుకున్నది మీ మనసులో తలుచుకొని ఒకసారి ఆ వారాహి అమ్మకి కూడా దండం పెట్టుకొని మనస్ఫూర్తిగా అనుకోండి, కంపల్సరీ జరుగుతుంది. నమ్మకంతో ఏదైనా మనం మనసు పెట్టి చేయాలి, నమ్మకంతో చేయాలి, అది అవుతుంది. మీరు ఒక్కొక్కసారి గమనించండి, ఏదైనా మనం అనుకుని మనసులో అనుకుని చేస్తే అదేంటో కరెక్ట్ అయిపోతుంది. మనం ఏదైనా అనుకొని ఏదన్నా ఆలోచిస్తుంటే అది నిజమే అయిపోతుంది. ఇలా మనసు పె నిజంగా ఇలా నాకు చాలాసార్లు జరిగింది. మీరు కూడా మనసు పెట్టి మంచిగా ఆలోచించి మంచిగా చేయండి, కంపల్సరీ ఫలితం ఉంటుంది. ఫలితం ఉంది, వచ్చింది అనే అనే ఆలోచననే మనకి నమ్మకం అనేది కలిగిస్తుంది. నమ్మకంతో చేస్తాం కాబట్టి ప్రతిదీ సక్సెస్ అవుతుంది అనే నమ్మకం మనకు ఉండాలి. ఉంటేనే ఆ మెట్టు అనేది ఎక్కగలం. ఎవరమైనా సరే కొన్ని మనం నమ్మకంతో అడిగేస్తే ఆ మెట్టు కంపల్సరీ ఎక్కగలం. ఓకే అండి, రేపు మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తా. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఫస్ట్ టైం మా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఓం వారాహి దేవి నమః అని ఒక కామెంట్ కూడా చేయండి. సర్వజన సుఖినో భవంతు.